టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఓ వెలుగు వెలిగి ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరోగా కొనసాగుతున్న ప్రభాస్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే టాప్ హీరోగా కొనసాగుతున్న ప్రభాస్ ఏమాత్రం గర్వం లేకుండా ఒక సాదాసీదా వ్యక్తిలా కనిపిస్తూ ఉంటారు. ఇక తన చుట్టూ ఉన్న వారందరితోనూ ఎంతో మంచిగా ఉంటూ వారి క్షేమాలను, వారి ఆకలిని కూడా తెలుసుకుని వారికి నచ్చిన ఆహారాన్ని పెడుతూ కడుపు నింపుతూ ఉంటారు. ఇలా ఎంతో మంచి మనసున్న ప్రభాస్ గురించి ఇప్పటికే ఎంతోమంది సెలబ్రిటీలు చాలా గొప్పగా వర్ణించారు. అయితే తాజాగా మరో నటి ఏకంగా తనకు ప్రభాస్ లాంటి కొడుకు కావాలి అంటూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ త్వరలోనే the Raja Saab అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ తల్లి పాత్రలో నటి zarina wahab నటిస్తున్నారు. అయితే ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఆమె ప్రభాస్ గురించి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ లాంటి వ్యక్తి ఈ భూమిపై మరొకరు ఎవరూ ఉండరని ఆమె తెలిపారు. చాలా మంచి వ్యక్తి, నాకు మరో జన్మంటూ ఉంటే ఖచ్చితంగా ప్రభాస్ లాంటి కొడుకు కావాలని కోరుకుంటానని తెలిపారు. ప్రభాస్ లవ్లీ పర్సన్, తను నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అంటూ నటి జరీనా చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇలా ప్రభాస్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఇది కొత్తేమీ కాదు. గతంలో ఎంతోమంది నటీమణులు కూడా ప్రభాస్ గురించి ఇలా గొప్పగా చెబుతూ ప్రభాస్ లాంటి కొడుకు కావాలని తెలియజేశారు. ప్రభాస్ పెద్దగా ఏ విషయాల్లోనూ ఇన్వాల్వ్ కాకపోయినా ఆయన సినిమా షూటింగ్ సమయంలో మాత్రం తన చుట్టూ ఉన్నవారిని ఎంతో ప్రేమగా మాట్లాడుతూ దగ్గరగా తీసుకుంటారు. అంతేకాకుండా షూటింగ్ లొకేషన్లో ఉన్నవారికి ఇష్టమైన భోజనాన్ని పెడుతూ అందరి మనసులు గెలుచుకున్నారు. ఇక ప్రభాస్ ఇచ్చే ఆతిథ్యం గురించి మాటల్లో వర్ణించటం అసాధ్యం. ఇలా ప్రభాస్ ఫుడ్ పెట్టి మరీ చంపుతారు అంటూ ఎంతోమంది ఆయన ఇచ్చే ఆతిథ్యం గురించి తెలిపారు. ఇక ప్రభాస్ సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం ఈయన వరుస పాన్ ఇండియా ప్రాజెక్టులకు కమిట్ అవుతూ బిజీగా ఉన్నారు. ఏడాది చివరి రాజాసాబ్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక ఈ సినిమాతో పాటు కల్కి టూ, సలార్ టూ, స్పిరిట్, ఫౌజీ వంటి సినిమాలకు కమిట్ అయిన విషయం తెలిసిందే. ఇక త్వరలోనే ఈ సినిమాలన్నీ కూడా షూటింగ్ పనులు ప్రారంభం కానున్నాయి. రాజాసాబ్ షూటింగ్ పనులు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉంది. తాజాగా ఈ సినిమా నుంచి టీజర్ విడుదల చేయగా ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకోవటమే కాకుండా సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను కూడా పెంచేస్తుంది. ఇక ఈ సినిమాలో ప్రభాస్ లుక్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి.